నమస్తే, నేను సిరి. రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో మాజీ ఎంపీ ఉండవల్లి గారు అయితే జగన్ గారి మీద కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. సో దానికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ durgavadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మనం ఇప్పుడు చూసినట్టయితే ఉండవల్లి గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు జగన్ గారి గురించి. అంటే అదేం గొప్పగా చెప్పిన చెప్పినట్టు కాదు అవి. ఏంటంటే ఒక మాజీ అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యి ఉండి ఇప్పుడున్న ముఖ్యమంత్రుల్ని కానీ ఉప ముఖ్యమంత్రుల్ని కానీ ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు, అసలు అసెంబ్లీకి రాకపోవడం ఏంటి, ఇట్లాంటివి అసలు ఉన్న ఇంత ఇంతకుముందు ఎప్పుడైనా మనం చూసామన్నట్టుగా తను జగన్ గారి గురించి చాలా అసలు ఉండవల్లి గారు ఇలాంటి మాటలు మాట్లాడతారా జగన్ గారి గురించి అని అనుకున్న అనుకుంటాం మనము. కానీ చాలా ప్రతిదీ వివరించి మనకి చెప్పడం జరిగింది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి madam?
It's a good thing అండి. ఇప్పుడు మనిషి ఎప్పుడు ఎలా ఉండాలంటే, మీరు ఒక పార్టీని సపోర్ట్ చేసినా తప్పొప్పుల్ని ఎత్తి చూపించగలగాలి. సో ఇంతకాలానికి undavalli arun kumar గారు ఆ పని చేసినట్టున్నారు. చాలా మెచ్చుకోదగ్గ విషయమేగా. ఎందుకంటే నిన్నటి వరకు యాక్చువల్గా ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే చాలా అభిమానం ఆయనకి.
చా అవును అవును అందుకే అన్నా నేను.
ఆయన ఆయన మనిషి కింద ఆయన ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. జగన్మోహన్ రెడ్డిని ఆయన తిట్టినట్టు తిట్టినట్టు తిడతాడు. యాక్చువల్గా పెద్ద మీకు ఏదో తలుపు చె అది తమలపాకుతో నువ్వు ఒకటంటే తలుపు చెక్కతో నే రెండంట అన్నట్టుగా ఆయన తమలపాకుతో సుతారంగా తట్టినట్టు తడతాడు తప్ప గట్టిగా ఎప్పుడు మాట్లాడలే మనకు తెలిసి. కానీ నిన్న ఒక ఒక యూట్యూబ్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన చాలా ఓపెన్గానే మాట్లాడారు. చాలా ఆశ్చర్యకరంగా జగన్మోహన్ రెడ్డిని చాలా ఓపెన్గా తిట్టినట్టే ఆయన.
అవును అవును
ఇది చాలా మంచి పరిణామం చెప్పాలంటే. ఇదే కదండి కావాలి. ఇప్పుడు వీళ్ళందరూ కూడా సీనియర్స్ అందరూ ఏం చేయాలి, ఎవరు తప్పు చేసినా ఓపెన్గా మాట్లాడాలి. అది ప్రతిపక్షమైనా అధికార పక్షమైనా ఒకేలాగా మాట్లాడాలి. మీకు ఒక వ్యక్తి ఇష్టమైతే ఇష్టమై ఉండొచ్చు. ఇప్పుడు మీ ఇంట్లోనే మీ తమ్ముడు మీకు చాలా ఇష్టం అండి, వాడు తప్పు చేస్తే మీరు వదిలేస్తారా?
లేదు,
తిడతారుగా, అవసరమైతే ఓ రెండు వేస్తారుగా, చెప్తారు కదా.
సరైన రైట్ దారిలో వెళ్ళాలని చెప్తాం,
మెచ్చుకునేటప్పుడు బాగా బ్రహ్మాండంగా మెచ్చుకుంటారు వాడిని, చాలా ప్రేమగా చూస్తారు, వాడికి కావాల్సినవన్నీ కొనిస్తారు, అన్నీ చేస్తారు. తప్పుదారిలో వెళ్ళేటప్పుడు మాత్రం దండించారు దండిస్తారు. అది నేను అనేది. ఈ దండన అనేది చాలా అవసరం. అది ఎవరు చేయాలి దండన? ఇలాంటి సీనియర్స్ చేయాలి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ. మీరు కాంగ్రెసా, టీడీపీయా, వైసీపీయా, బీజేపీయా ఇవి కాదు కదా. మీరందరూ కూడా ఎంతోమందిని చూశారు, ఎంతోమంది ముఖ్యమంత్రులను చూశారు, ఎంతోమంది మంత్రులను చూశారు, ఎన్నో ప్రభుత్వాలు చూశారు. వీళ్ళ పని ఏంటంటే ఆ ప్రభుత్వాల్లో వాళ్ళు చేసిన మంచి ఏంటి, లేదా ఆ ప్రభుత్వాల్లో ఒక మనిషి చేసిన తప్పేంటి, ఒక ముఖ్యమంత్రి ఏ రకంగా తప్పు చేశారు, ఆ తప్పు వీళ్ళు ఏది చేయకూడదు, ఏది చేయాలి మంచి, అవి చెప్పగలగాలండి.
రైట్.
సీనియారిటీ అంటే ఏంటి? చెప్పుకోవటానికా సీనియారిటీ? ఏదో తెల్ల జుట్టు వస్తే సీనియారిటీనా? కాదు కదా. వాళ్ళకి అనుభవం ఉంది. ఆ అనుభవ సారాన్ని రంగరించి వాళ్ళు సల్ చక్కటి సలహాలు ఇవ్వచ్చు. మళ్ళీ ఆ సలహాదారులకు డబ్బులు కావాలని అనకండి మీరు.
మళ్ళీ మాకు ఉద్యోగం ఇవ్వండి, ఇవన్నీ కాదు. ఉద్యోగాలు అవసరం లే. వీళ్ళందరూ కూడా చక్కటి అనుభవంతో ఉన్నారు కాబట్టి వీళ్ళ అనుభవాన్ని కూడా ఈ ఇప్పుడు అధికారంలో ఉన్నవాళ్ళు కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు కావచ్చు, తీసుకోగలగాలి. తీసుకునేంత విశాల హృదయం కూడా మీకు ఉండాలి. ఇప్పుడు అన్ఫార్చునేట్లీ తగ్గిపోయింది. నువ్వేంటి నాకు చెప్పేదేంటి? ఇప్పుడు రాజకీయం అనేది ఒక ఉద్యోగం అయిపోయిందండి. ఒకప్పుడు రాజకీయం అంటే ప్రజాసేవ. కానీ కొడాలి నాని గారు వచ్చాక ఆయన లాంటి వాళ్ళు విశదీకరించారు. నా ఉద్యోగం పోయిందిగా అన్నాడు ఆయన. అంటే రాజకీయం అంటే మీరు రాజకీయ నాయకులు అంటే ఉద్యోగాలు కాదండి, అది అది ఒక సేవలాగా భావించాలి. దాని నుంచి ఏదో బెనిఫిట్ పొందాలి అనుకోవటం కాదు. ఇప్పుడు ఉండవల్లి గారు ఏమన్నారు? ఎందుకు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రానంటున్నాడు, క్యాబినెట్ హోదా ఉంటేనే వస్తానంటున్నాడు, అది తప్పు కదా. క్యాబినెట్ హోదా ఎందుకు వస్తుంది, ప్రతిపక్ష నేత హోదా ఎందుకు వస్తుంది? అది వాళ్ళ ఇష్టం, వాళ్ళు దానికి ఏవో కొన్ని లెక్కలు ఉంటాయి, దాని ప్రకారం ఇస్తారు. మీరు అసలు వెళ్ళాలి కదా ముందు. మీరు వెళ్ళి కొంతసేపు ఉండి మీరు ఏదైనా మీ గళం విప్పి దానికి బదులు రాకపోతే, లేకపోతే మీకు సమయం కేటాయించకపోతే, ఓకే మీరు సమయం కేటాయించలేదని బయటకు వచ్చేయండి, వాకౌట్ చేసేయండి. అంతేగాని మీరు ఒక ఎమ్మెల్యేగా ఉండి, మీరు ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి ఈ రకంగా చేయటం ఏంటి అన్నారు ఆయన. గతంలో మీకు ఎన్టీ రామారావు గారు కూడా అటెండ్ అయ్యారు, వాకౌట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు రెండు సంవత్సరాల పైగా వచ్చారు, ఆయన హర్ట్ అయ్యాక వాకౌట్ చేశారు. కానీ మిగతా వాళ్ళు వెళ్ళారుగా సభకి. అది అంటే సభ అనేది, సభ మర్యాద అనేది వీళ్ళు పాటించాలి. వీళ్ళని ఎన్నుకున్నది ఇంట్లో కూర్చుని నేను ప్రభుత్వాన్ని విమర్శిస్తాను, లేకపోతే నేను ఒక ప్యాలెస్లో కూర్చుని నేను ప్రెస్ మీట్లు పెడతాను, అది కాదు కదా. దేనికి పెడతావు ప్రెస్ మీట్లు? నువ్వు మాక్ అసెంబ్లీ ఎందుకు పెడతావు? నువ్వు మాక్ అసెంబ్లీ పెడితే నువ్వు మాక్ మినిస్టర్గానే ఉండప్పుడు, జీతాలు తీసుకోకు, అసలు నువ్వు మినిస్టర్ నన్ను చెప్పుకోకు, అంతే కదా. అది కూడా ఒక డమ్మీగా భావించేప్పుడు.
రైట్.
లేదు రిజైన్ చేసేసేయి, రిజైన్ చేసి నేను మాక్ అసెంబ్లీ పెట్టుకుంటాను నా ప్యాలెస్లో అని చెప్పు. నేను చిత్రంగా అసలు ఉండవల్లి గారు చాలా ఓపెన్గా మాట్లాడారు కదా. అసలు మనం ఎప్పుడంటే ఈ రకంగా వినలేదు ఆయన.
అంటే ఎప్పుడు కూడా ఉండవల్లి గారు మన జగన్మోహన్ రెడ్డి గారికి అంటే ఆయనకే సపోర్ట్ మాట్లాడతారు, అసలు ఆయన ఒక్క మాట కూడా అన్నారు అనుకునే టైంలో ఇలాంటి ఒక వ్యాఖ్యలు అనేవి నిజంగానే ఒక చేంజ్కి ఇప్పుడు చేంజ్ అయిపోయింది అంతా కూడా, ఏది నిజం ఏది అబద్ధం అనేది కుల్లం కుల్లంగా తెలిసిపోతుంది అందరికీ. ఇలాంటి వాళ్ళు అంటే ఉండవల్లి లాంటి వాళ్ళు అంటే ycp కి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా బయటకు వచ్చి మాట్లాడుతున్నారంటే ఇది ఒక మంచి పరిణామం లాగా మనం అనుకోవచ్చు కదా.
ఖచ్చితంగా. అంటే అంత మన అంటాం చూడండి, చాలా స్ట్రాంగ్ కాంగ్రెస్ పర్సన్ అనో లేకపోతే మరొకటనో అంటాం కదా, అట్లాంటి మనుషులు ఈ రకంగా మాట్లాడటం అంటే వీళ్ళకు కూడా అవగాహన అయిందా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ విషయంలో కూడా ఆయన మాట్లాడారు. పవన్ కళ్యాణ్ని అతను ఎందుకు విమర్శిస్తాడు, అంత నీచంగా మాట్లాడటం ఏంటి? ఆయన చాలా ఓపెన్గా మాట్లాడాడు కదా. ఎందుకంటారు? ఇప్పుడు అతను ఒక ఉప ముఖ్యమంత్రి అయ్యాడు, ఐదు మినిస్ట్రీలు తీసుకున్నాడు ఆయన, ఆయనని ప్రజలు గెలిపించారు, పిఠాపురం ప్రజలు థంపింగ్ మెజార్టీతో. ఇంకా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలా మాట్లాడతాడు, అసలు ఎందుకు మాట్లాడతాడు అనేది కదా. కాబట్టి ఉండవల్లి గారు ఇన్ని రోజులకు ఒక మంచి మాట చెప్పినట్టుగా మనం అనుకోవాలి. ఇది మంచి పరిణామం అండి. మిగతా వాళ్ళు కూడా, మిగతా సీనియర్స్ కావచ్చు, వేరే పార్టీల వాళ్ళు కావచ్చు, వాళ్ళు కూడా నిజానిజాలు మాట్లాడాలి. అంటే వన్ సైడెడ్గా కాకుండా, ఏకపక్షంగా మాట్లాడటం కాకుండా, ఇప్పుడు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఒక మంచి పని చేస్తే మెచ్చుకోమనండి, మంచి కాకపోతే విమర్శించాలి, సద్విమర్శ కావాలి. విమర్శ అనేది చాలా అవసరం. ఇప్పుడు రాజకీయాల్లో కాదు, ఏ అంశంలో అయినా విమర్శ కావాలి కదా. ఇప్పుడు సినిమా రంగానికైనా విమర్శ కావాలిగా. ఈ సినిమా బాగుంది, బాగోలేదు, ఎందుకు బాగుంది, ఎందుకు బాగోలేదు. అదేవిధంగా రాజకీయ నాయకులకు కూడా ఈ సద్విమర్శ అవసరం అండి. ఈ విషయంలో ఎవరు మన ఉండవల్లి అరుణ్ కుమార్ గారు నిన్న చాలా చక్కగా మాట్లాడారు. ఇలాగే ఆయన అందరి విషయంలో కూడా ఓపెన్గా మాట్లాడితే బాగుంటుంది, ఏకపక్షంగా ఉండకుండా అని మనం చెప్తాం.
Right right thank you so much.
Thank you.